ఎందుకు యూపీఐ సేవలు ఎందుకు మీరు అడగడం లేదు ఆన్లైన్లో? దయచేసి నెక్స్ట్ ఇయర్ సంబంధించి మళ్ళీ ఇదే విధంగా మనం జరుపుకుంటాము. ఆ టయానికల్లా మంచి ప్రాఫిట్లో, అదేవిధంగా మీకు చెరుకా చెరుకా బెల్లం పెట్టంటే పెట్టదు. దాన్ని తిప్పాలా, అన్ని చేస్తేనే వచ్చేది. అందరికి వర్తిస్తుంది, మాకు వర్తిస్తుంది. మాకు కూడా డిపార్ట్మెంట్లో ఒక పెట్రోల్ బంక్ పెట్టుకున్నాను కొత్తగా ఆలోచిస్తుంది. కొందరు గ్యాస్ ఏజెన్సీ, మీ టౌన్ బ్యాంక్ చాలా మంచి పేరుంది. సో దయచేసి నెక్స్ట్ ఇయర్ మంచి పురోభివృద్ధితో.
టౌన్ బ్యాంక్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా లోనింగ్ వచ్చే తక్కువ ఉంటాడు సార్.
బ్యాంకుకి ఇప్పుడు యావరేజ్ డైలీ 20 మంది వస్తున్నారయ్యా. నువ్వు తగ్గించడం వల్ల డైలీ 100 మంది వస్తారు కదా. 20 మంది దగ్గర వచ్చే 20 రూపాయల బదులు 100 మంది దగ్గర చాలా 50 రెట్లు బెటర్. కొద్దిగా బయట లోన్ శాంక్షన్ కాబట్టి ఈ కాగితాలు ఇవ్వండి. వాడు ఆ విధంగా తెచ్చిచ్చినప్పుడు మరుసటి రోజుకి ఇచ్చేయండి. అప్పుడు బ్యాంక్.
దిల్షాద్, షహీన్.
ప్రాముఖ్యతపై మీ అంతర్దృష్టితో కూడిన ఆలోచనలను పంచుకున్నందుకు సహకార శాఖ అధికారులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న
ఏదో చెప్తే మీరే దానికి చెప్తామంటారు. ఈరోజు ప్రొద్దుటూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఆవరణం నందు 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు పురస్కరించుకొని కడప డిసిఓ వెంకట సుబ్బయ్య గారు, ప్రొద్దుటూరు డిఎల్సిఓ సత్యానందం గారు, DCO Brahmananda Reddy, training college principal Srinivas గారు, మా డైరెక్టర్లు, ఖాతాదారులు హాజరు కావడం జరిగినది. మా బ్యాంక్కి 104 సంవత్సరములు పూర్తి చేసుకొని ఎన్నో ఒడిదుడుకులను కూడా అధిగమించి నేషనల్ బ్యాంకులకు ధీటుగా సేవలు అందిస్తూ ఉంది. మా బ్యాంకులో 80 కోట్లు డిపాజిట్లు, 63 కోట్లు లోన్లు ఇచ్చాము. 9,000 మంది సభ్యులు ఉన్నారు. 2.5 కోటి షేర్ క్యాపిటల్ ఉంది. ఇంకా రాబోయే కాలంలో దీన్ని పెంచుకుంటూ పోయి ఖాతాదారులకు మంచి సేవలు అందిస్తూ ఇంకా కొన్ని బ్రాంచ్లు పెంచేదానికి కూడా మా పాలకవర్గ సిబ్బంది తరఫున మేము ప్రయత్నిస్తున్నాము. మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి సహకారంతో బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలుపుతూ మా ఖాతాదారులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.